ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాలో తొక్కిసలాట కారణంగా ముప్పై మంది చనిపోయారు, మరో అరవై మంది గాయపడ్డారు. మౌని అమావాస్య రోజు త్రివేణి సంగమంలో స్నానాల కోసం భక్తులు భారీగా తరలి రావడంతో ఈ ప్రమాదం అనేది జరిగిందంట. చనిపోయిన వారిలో ఇరవై ఐదు మంది మాత్రమే గుర్తించారంట. గాయపడ్డ వారి చికిత్స పొందుతున్నారు. హరిద్వార్, ఉజ్జయిని, ప్రయాగ్రాజ్, నాసిక్లో ప్రత్యేక సందర్భాల్లో కుంభమేళాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కువ రోజుల పాటు సాగే కుంభమేళాలో కొన్ని రోజులు ప్రత్యేకమైనవి. ఈ రోజుల్లో స్నానాలు ఆచరించడానికి వచ్చే భక్తుల సంఖ్య కోట్లలో ఉంటుంది. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరిగే సమయంలో సంగమంలో స్నానం ఆచరించాలని భక్తులు కోరుకుంటూ ఉంటారు. గంగా, యమున అంతర్వాహినిగా ఉండే సరస్వతి నదులు కలిసే ప్రాంతాన్ని త్రివేణి సంగమం అంటారు. ఈ సంగమం ప్రాంతంలో స్నానం ఆచరిస్తే మోక్షం సిద్ధిస్తుందని నమ్ముతారు. అయితే కొన్నిసార్లు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చినప్పుడు వారికి తగ్గట్టు ఏర్పాట్లు చేయడం కష్టమైన విషయం. కుంభమేళా సమయంలో గతంలోనూ ప్రమాదాలు జరిగాయి. అలహాబాదు ప్రయాగ్రాజ్ కుంభమేళా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అనుకుంటా కుంభమేళా అక్కడ నిర్వహించారు కదా. స్వతంత్రం తర్వాత జరిగిన తొలి కుంభమేళా అది. ఆ కుంభమేళాలో భాగంగా పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి మూడున మౌని అమావాస్య సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు తరలొచ్చారంట. ఓ ఏనుగు కారణంగా అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఎనిమిది వందల పైగా భక్తులు మరణించారు, వందలాది మంది గాయపడ్డారు. సో కుంభమేళకు వెళ్ళొద్దంటూ అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ రాజకీయ నాయకులకు, విఐపీలకు ఈ తొక్కిసలాట తర్వాత సలహా ఇచ్చారంట. Next Haridwar Kumbh Mela nineteen eighty six హరిద్వార్లో జరిగింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏప్రిల్ పద్నాలుగున అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అనేక ఇతర రాష్ట్రాల సీఎంలు, నాయకులతో కలిసి హరిద్వార్ వెళ్లారని నివేదికలు వెల్లడిస్తున్నాయి. సో వారి రాకతో సాధారణ భక్తులకు ఒడ్డు దగ్గర వెళ్లకుండా అడ్డుకున్నారు. దీంతో రద్దీ పెరిగిపోయింది. భక్తులు నియంత్రించడం సాధ్యం కాలేదు. ఈ ప్రమాదంలో దాదాపు యాభై మంది చనిపోయారు. అంతకుముందు పంతొమ్మిది వందల ఇరవై ఏడు, పంతొమ్మిది వందల యాభైలో జరిగిన హరిద్వార్ కుంభమేళాలో తొక్కిసలాటలు జరిగాయి. ఉజ్జయిని సింహస్థ కుంభమేళ నైన్టీన్ నైన్టీ టూ ఉజ్జయినిలో సింహస్థ కుంభమేళ నిర్వహించారు. సో తొక్కిసలాటలు దాదాపు యాభై మంది చనిపోయారు. నాసిక్ కుంభమేళ రెండు వేల మూడు రెండు వేల మూడులో నాసిక్లో కుంభమేళ జరిగింది. సాధువులు వెండి నాణాలు పంపిణీ చేశారంట. వెండి నాణాల కోసం భక్తులు ఎగబడ్డారు. ఇది తొక్కిసలాటకు దారి తీసింది. దాదాపు ముప్పై మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. నూరు మందికి పైగా గాయపడ్డారంట. హరిద్వార్ కుంభమేళ రెండు వేల పది హరిద్వార్లో కుంభమేళ నిర్వహించారు. అమృత్ స్నానాల విషయంలో భక్తులు సాధువులకు మధ్య వాగ్వాదం జరిగిందంట. తర్వాత అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఐదుగురు మరణించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం ఐదు లక్షల నష్టపరిహారం ప్రకటించింది. అలహాబాద్ ప్రయాగ్రాజ్ కుంభమేళ రెండు వేల పదమూడు. సో రెండు వేల పదమూడులో అలహాబాద్ ప్రయాగ్రాజ్లో కుంభమేళ నిర్వహించారు. భక్తుల రద్దీ విపరీతంగా ఉన్న రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. ఆ ప్రమాదంలో ముప్పై ఆరు మంది చనిపోయారు. వారిలో ఇరవై తొమ్మిది మంది మహిళలే ఉన్నారు. తొక్కిసలాటకు కారణం ఏంటో స్పష్టంగా ఇప్పటికీ తెలియదు. పోలీసులు భక్తులను నియంత్రించడానికి ప్రయత్నించడంతో తొక్కిసలాట జరిగిందని కొందరు చెప్తున్నారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద తొక్కిసలాట జరిగిందని అక్కడి నుంచి భక్తులు కింద పడ్డారని కొందరు చెప్తున్నారు.